Pallavi Prashanth arrest తోటి pallavi prashanth యొక్క lawyer nagarjuna కూడా arrest చేయాలని పిటిషన్ను దాఖలు చేశాడు. అసలు pallavi prashanth ఎందుకు arrest అయ్యాడో చూద్దాం. BIGGBOSS seven విజేత pallavi prashanth అతని సోదరుని జూబ్లీహిల్స్ పోలీసులు బుధవారం రాత్రి అతని స్వగ్రామం గజ్వేల్ కోల్గూరులో arrest చేశారు. BIGGBOSS seven విజేత ఆ రోజు అన్నపూర్ణ స్టూడియో వద్ద ప్రభుత్వ ఆస్తులపై జరిగిన దాడిలో పోలీసులు ప్రశాంత్ని ఏ వన్గా, అతని సోదరుడు మనోహర్ను ఏ టూగా పేర్కొంటూ కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. బిగ్ బాస్ ఫైనల్ ముగిసిన తరువాత వీరిద్దరూ కూడా పరారీలో ఉన్నారు. పోలీసులు arrest వారెంట్ ఇష్యూ చేయడంతో lawyer ద్వారా వారిద్దరూ మళ్లీ ఇంటికి చేరుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు వారిద్దరిని అదుపులో తీసుకున్నారు. Bigg Boss six contestant Geetu Roy కారును కూడా ధ్వంసం చేశారు. ఆపై ఆమె కారులో చేతులు పెట్టి అసభ్యంగా ప్రవర్తించారు. దీంతో గీతూ రాయ్ police స్టేషన్లో కేసు కూడా పెట్టారు. పోలీసులు వారిని అడ్డుకునేందుకు ప్రయత్నించినా వినకపోవడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. దాంతో అల్లరి మూకలు రోడ్డుపై పరుగులు తీస్తూ ఆర్టీసీ బస్సుల అద్దాలను పగులగొట్టారు. ఈ ఘటనపై ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కేసు పెట్టడం జరిగింది. దీంతో పలు సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేశారు. Pallavi Prashanthపై కేసు కారణం: అన్నపూర్ణ స్టూడియో వద్ద గొడవ జరుగుతున్న సమయంలో బిగ్ బాస్ సెవెన్ విజేత pallavi prashanth బయటకు వస్తున్న క్రమంలో పోలీసులు అడ్డగించి మరో గేట్ నుంచి పంపారు. కానీ ఆ సమయానికి ప్రశాంత్ని ర్యాలీగా తీసుకెళ్లేందుకు అతని సోదరుడు మనోహర్ తన మిత్రుడు వినయ్ ద్వారా రెండు కార్లను అద్దెకు తెచ్చుకున్నాడు. ఇది గమనించిన పోలీసులు ఇప్పటికే అక్కడ పరిస్థితి గొడవలతో నిండి ఉంది. ఈ సమయంలో ర్యాలీ అంటే కష్టం, బయటకు వెళ్లి ఎక్కడైనా సభ పెట్టుకోండి అని చెప్పి ఆ కార్లను పక్కన పెట్టి పోలీసులు వేరే వాహనంలో Pallavi Prashanthని పంపించారు. అవన్నీ లెక్క చేయకుండా ప్రశాంత్ తన అభిమానుల మధ్య ర్యాలీ కోసం అద్దె కార్లతో తిరిగి అన్నపూర్ణ స్టూడియో వద్దకు చేరుకున్నాడు. ఈ క్రమంలో పశ్చిమ మండలం డీసీపీ జోయల్ డేసివ్ మళ్లీ జోక్యం చేసుకుని ప్రశాంత్ని రావద్దని చెప్పినా ప్రశాంత్ వినిపించుకోలేదని ఆయన తెలిపారు. ప్రశాంత్ని అడ్డగించి పంపించేశారు. దీంతో ఆయన ఫ్యాన్స్ ఫైర్ కావటం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ కార్లపై దాడి చేసి ఆడ రెండు పోలీసు వాహనాలను కూడా ధ్వంసం అయ్యేలా చేశారు. అంతటితో ఆగని అల్లరి మూకలు ఆర్టీసీ బస్సుల అద్దాలను పగులగొట్టారు. ప్రశాంత్కి పద్నాలుగు రోజులు రిమాండ్. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన కేసులో జూబ్లీహిల్స్ ఎస్ఐ మనోహర్ రాకేష్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. BIGGBOSS winner Prashanth, Manohar, వినయ్తో పాటు అద్దె కార్లను నడిపిన డ్రైవర్ సాయి కిరణ్ రాజుపై కూడా కేసు నమోదు చేశారు. ఈ నెల పంతొమ్మిదిన డ్రైవర్ సాయి కిరణ్ రాజుకు court పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసి ప్రైవేటు ఆస్తులను కూడా ధ్వంసం చేసిన కేసులో ఆరు గంటల పాటు జూబ్లీహిల్స్ స్టేషన్లో వారిద్దరిని విచారించి ఆపై రాత్రి సమయంలో judge ఇంట్లో పల్లవి ప్రశాంత్తో పాటు ఆయన సోదరుని పోలీసులు ప్రవేశపెట్టారు. ఈ కేసుపై విచారణ జరిపిన న్యాయమూర్తి పల్లవి ప్రశాంత్తో పాటు అతని సోదరుని మనోహర్ను కూడా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. దీంతో అర్ధరాత్రి వారిద్దరిని chanchalguda jail కు తరలించారు. పోలీసులు ముందే హెచ్చరించిన సెలబ్రిటీ ముసుగులో ఇష్టం వచ్చినట్లు బిహేవియర్ చేస్తూ ప్రభుత్వ ఆస్తులకు నష్టం కలిగేలా ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోమని పోలీసులు తెలిపారు. ఫైనల్గా వారిద్దరిపై ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తుల ధ్వంసం కేసులో పోలీసులు కేసులు నమోదు చేశారు. pallavi prashanth పరారీలో ఉన్నాడని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అతను ఒక వీడియోను రిలీజ్ చేయగా అక్కడికి వచ్చిన జూబ్లీహిల్స్ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని arrest చేసి జైలుకు తరలించారు. అయితే బిగ్ బాస్ ఏడో సీజన్ pallavi prashanth మొదటి నుంచి ఫ్యామిలీకి హైకోర్టు న్యాయవాది అరుణ్ అండగా నిలుస్తున్నారు. ఈ క్రమంలోనే రైతు బిడ్డను arrest చేసిన తర్వాత సదరు lawyer తెలంగాణ మానవ హక్కుల కమిషన్కు బిగ్ బాస్ నిర్వాహకులపై కూడా కేసు నమోదు చేశారు. హైకోర్టు న్యాయవాది అరుణ్ తెలంగాణ మానవ హక్కు కమిషన్లో ఇచ్చిన ఫిర్యాదులో బిగ్ బాస్ షో అనేది ప్రజలపై తీవ్రమైన ప్రభావితం చూపిస్తుందని, బిగ్ బాస్ ఫైనల్ రోజున అక్కడ జరిగిన గొడవపై రెండు కేసులు నమోదు అయ్యాయి. మరి నిర్వాహకులు కూడా దీనికి బాధ్యులే కదా, వాళ్ళపై కూడా కేసు నమోదు చేయలేదు, దీనిపై చర్యలు తీసుకోవాలని అందులో రాసుకొచ్చారు. ఇదే కేసులో nagarjuna పేరు కూడా ఉంది. అయితే ఇదే ఫిర్యాదులో హైకోర్టు న్యాయవాది అరుణ్ బిగ్ బాస్ హోస్ట్ nagarjuna కు సైతం షాక్ ఇచ్చారు. తెలంగాణ మానవ హక్కుల కమిషన్కి ఇచ్చిన కంప్లైంట్లో బిగ్ బాస్ గొడవ తర్వాత నమోదైన రెండు కేసుల్లో హోస్ట్ nagarjuna పేరును కూడా ప్రస్తావించలేదు. ఈ కేసులో ఆయన పేరు కూడా చేర్చారు. nagarjuna కూడా ఈ గొడవలకు బాధ్యులే అంటూ పేర్కొన్నారు. తెలంగాణ మానవ హక్కుల కమిషన్ ఇచ్చిన ఫిర్యాదులో హైకోర్టు lawyer అరుణ్ అంత గొడవ జరుగుతుంటే బిగ్ బాస్ నిర్వాహకులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, అందుకే ఆర్టీసీ ఆరు బస్సులు, కార్లు ధ్వంసం అయ్యాయని ఇప్పటికే ఈ విషయంపై హైకోర్టులో పిటిషన్ వేశారు. nagarjuna కూడా arrest వారెంట్ మంజూరు చేసి వెంటనే అదుపులోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు lawyer అరుణ్.